అయినాయి అని పెట్టి
నీళ్ళు కారుతున్నాయి, మొలకలు వస్తున్నాయి, మళ్ళా తీయ మళ్ళా పెట్ట మళ్ళా తీయ మళ్ళా పెట్ట. నీళ్ళు ఎట్లా సార్, మేము ఎన్న అన్యాయం అయిపోతున్నాం మేము.
రైతులు వచ్చి మా మీద కూడా
మొత్తం అక్కడ దాకా అంత కవర్ చేయండి.
ఇక్కడనే ఉంది సార్, ఇది ఇక్కడనే ఉంది, ఎక్కడ లేదు ఇంత పాపము. ఈ ఐకేపులో ఇమాంపేట ఐకేపులోనే ఉంది సార్, ఇట్లా లేదు, ఇంత ముందు లేదు. ఇంత ముందు రోజు నాలుగు లారీలు వచ్చేది, ఎక్కడ పోయినాయి ఈ సంవత్సరం?
చెప్పి ఇట్లా అయిపోతుంది మాకు ఎందుకో మరి.
అసలు ఇంత పాపం ఎందుకని ఎక్కడి నుంచి జరుగుతుంది?
ఎప్పుడైనా మా సెంటర్ ముందుగా అయ్యేది,
ఒకనాడు ఇరవై రోజుల కింద ధర్నా చేసినాం రోడ్డెక్కి, రోడ్డెక్కి ధర్నా చేసినా కూడా ఏ గతి లేదు గతి లేదు. అందరం పోయి రోడ్డెక్కినాం, ఎవరైనా పట్టించుకుంటలేరు.
ఎవరైనా పట్టించుకుంటోలే లేరు అసలు. పిచ్చి లేస్తుంది మాకు. ఫస్ట్ సెంటర్ మాకు లారీలు రావట్లేదు. ఐదు రోజులకు ఒకనాడు దిగుమతి అవుతుంది. మమ్మల్ని రైతులు వచ్చి ఇబ్బంది పెడుతుర్రు, వానలు వస్తున్నాయి, రైతులు గొడవ గొడవ పెడుతుర్రు. మాకైతే మస్తు అడ్డాలు అయితే పడుతున్నాం. వాన ఇటు వచ్చి ఎండకు తట్టుకోలేకపోతున్నాం, వాంతులు ఇట్లా అవుతున్నాయి. మేమైతే మస్తు బాధపడుతున్నాం. ఐదు రోజులకు ఒకనాడు లారీ వస్తుంది, రైతులు వచ్చి మా మీద గొడవ పెడుతుర్రు. దయచేసి మాకైతే లారీలు పంపిరి. రైతులు మా మీద గొడవ పెడుతుర్రు. రెండు నెలల పొద్దు అవుతుంది దగ్గర దగ్గర, మేము తట్టుకోలేకపోతున్నాం ఈ ఎండకు. మాకైతే లారీలు పంపించాలి.
నా పేరు సర్దార్ నాగరాజు, మాది ఇమాంపేట గ్రామం. ఇది ఐకేపీ సెంటర్ వన్. మేము పోసి దాదాపు ఒక నెల పదిహేను రోజులు అయింది. ఇంతవరకు కాంటాలు కావట్లేదు. మరి ఈ తప్పిదం మరి కలెక్టర్ గారిదా, రాష్ట్ర ప్రభుత్వం అర్థం కావట్లేదు. అందరు స్పందించి దీనికి పరిష్కారం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. రాత్రి నైట్ వచ్చిన అకాల వర్షానికి దాదాపు ఎండబెట్టిన ధాన్యం మొత్తం తడిచిపోయింది. మళ్ళీ తిరిగి ఎండబెట్టుకునే పరిస్థితికి వచ్చింది. ఆ కాంటాలైన బస్తాలు కూడా తడిచి ముద్దయినాయి.
ఐదు రోజులు అయింది.
ఇట్లా ఈ కాంటాలు కాకపోతే మీరు ఐదు వందల రోడ్డు ఎక్కి ధర్నా చేసే అవకాశం ఉంటుంది. ఈ ప్రభుత్వం మీద, కలెక్టర్ గారి మీద చేస్తాం. కొంచెం అందరు స్పందించి తొందరగా కాంటాలు అయ్యేటట్టు చేయండి అని చెప్పేసి కోరుకుంటున్నాం. ఐకేపీ వాళ్ళకి ఏమంటున్నారంటే అలాట్మెంట్ లేదు, లారీ రావట్లేదు అని చెప్పేసి అంటున్నారు.
లారీలు రావట్లేవు, దిగుమతి లేదు, లారీలు లేవు.
ఇది మొత్తం ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క అసమర్థత. మరి జిల్లా కలెక్టర్ గారు పట్టించుకోవట్లేదు. వాళ్ళు పట్టించుకొని స్పందించి త్వరగా కాంటాలు అయ్యేటట్టు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.